తెలుగు రాష్ట్రాల్లో వర్ష బీభత్సం మామూలుగా లేదు. గ్యాప్ లేకుండా దంచి కొడుతున్న వర్షాలకి వాగులు వంకలు పొంగి పొర్లటమే కాదు, లోతట్టు ప్రాంతాలు నీట మునిగాయి. పలు చోట్ల జనజీవనం అస్తవ్యస్తమైంది. రైల్వే ట్రాక్లు తెగిపోవడం, వరదలకి కార్లు కొట్టుకుపోవడం, ఇళ్లలోకి నీళ్లు చేరడంతో పరిస్థితి అల్లకల్లోలంగా మారింది. ఇక తెలంగాణలోని జయశంకర్, భూపాలపల్లి, కామారెడ్డి, మెదక్ జిల్లాల్లో వరుణ బీభత్సం కంటిన్యూ అవుతోంది. అడుగు బయట పెట్టే పరిస్థితి లేదు. ఇటు గుంటూరు, పల్నాడు, విజయవాడ, శ్రీకాకుళం జిల్లాల్లోనూ వాన వణికిస్తోంది.
ఉమ్మడి మెదక్ జిల్లాలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. రాత్రి నుంచి కూడా ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షాలకు రోడ్లన్నీ కూడా జలమయమైన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి మనం ఉన్నటువంటి ప్రాంతం ఇది రామాయంపేటకు వెళ్ళేటటువంటి ప్రధాన రహదారి. వరంగల్ నుంచి వరంగల్, సిద్దిపేట, ఇక్కడ నుంచి రామాయంపేట, మెదక్, అలాగే నిజామాబాద్ వెళ్ళాలంటే ఈ ఒక్క రహదారే ప్రధానమైనటువంటి రహదారి. ప్రస్తుతం మనం విజువల్స్ చూస్తున్నాం. అట్లాంటి రహదారి పూర్తిగా వరద నీటిలో చిక్కుకొని పోయిందని చెప్పాలి. ఉదయం నుంచి కూడా, ఉదయం 8 గంటల ప్రాంతం నుంచి కూడా ఇక్కడ ఇదే పరిస్థితి నెలకొంది. సో వాహనాలన్నీ కూడా ఎక్కడికక్కడ నిలిచిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. సో రామాయంపేట నుంచి రావాలన్నా అటు నిజామాబాదు, రామాయంపేట, మెదక్, అక్కడ నుంచి ఇటు వరంగల్ కానీ, సిద్దిపేట కానీ, కరీంనగర్ కానీ వెళ్ళాలంటే ఈ రహదారినే ఎక్కువగా యూజ్ చేస్తారు వాహనదారులంతా కూడా. సో అట్లాంటి ప్రాంతం అంతా కూడా ఉదయం నుంచి పూర్తి స్థాయిలో ఇక్కడే నీరంతా కూడా వరద నీరు భారీగా చేరడంతో పూర్తిగా వాహనాలన్నీ కూడా నిలిచిపోయిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. సో ఒకసారి విజువల్స్ మనం ప్యాన్ చేపించాం, కెమెరామెన్ ప్యాన్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు. వెహికల్స్ అన్ని కూడా నిలిచిపోయినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఇదంతా కూడా సిద్దిపేట నుంచి అటు వరంగల్, సిద్దిపేట, అట్లా కరీంనగర్ ప్రాంతాల నుంచి రామాయంపేట, మెదక్ వెళ్ళాలంటే ఈ రహదారి. ప్రస్తుతం మనం విజువల్స్ చూస్తున్నాం. ఈ వాహనాలన్నీ కూడా అక్కడి నుంచి వచ్చినటువంటి వాహనాలే ఉదయం నుంచి కూడా పెద్ద ఎత్తున వస్తున్నాయి. ఇక్కడికే వచ్చి నిలిచిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. వరద తగ్గితే వెళ్దామనే ప్రయత్నం చేస్తున్నారు వాహనదారులు, కానీ ఉదయం నుంచి కూడా ఇక్కడ ఇదే పరిస్థితి నెలకొంది. వరద తగ్గే అవకాశం అయితే లేకపోవడంతో సో వాహనాల్లోనే ఉంటున్న పరిస్థితి కనిపిస్తుంది. అటు ప్రయాణికులు అయితే తీవ్ర స్థాయిలో ఇబ్బంది పడుతున్నారు. బస్సులో వచ్చిన వారంతా కూడా బస్సులు నిలిచిపోయిన పరిస్థితుల్లో వారంతా కూడా ఇక్కడే వేచి చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో రామాయంపేట నుంచి వచ్చేటటువంటి వరద నీరంతా కూడా ఈ విధంగా ప్రధాన రహదారికి రావడంతో తీవ్ర స్థాయిలో ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. ఇక రేగోడులో కూడా ఇంతే పరిస్థితి నెలకొంది. రేగోడు వాగులో కూడా ఒక వ్యక్తి చిక్కుకొని పోయాడు. కొట్టుకునే క్రమంలో అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు తాడు సాయంతో అతన్ని కాపాడే ప్రయత్నం చేశారు. సో మొత్తంగా ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగానైతే ఇదే పరిస్థితి నెలకొంది. సో వరదలు ఎక్కువగా వస్తున్నాయి. ప్రధాన రహదారులు కూడా దిగ్బంధం కావడంతో ప్రయాణికులు, వాహనదారులు తీవ్ర స్థాయిలో ఇబ్బందులు పడుతున్నారు. Vote studio.
Kamareddy జిల్లాలో కుండపోత వర్షం కురుస్తుంది. నిన్న అర్ధరాత్రి నుంచి కురుస్తున్నటువంటి భారీ వర్షానికి వాగులు వంకలు అన్నీ పొంగి పొర్లుతున్నాయి. ముఖ్యంగా చెరువుల్లోకి భారీగా వరద నీరు వస్తుండడంతో చాలా చోట్ల జిల్లాలో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. మరోవైపు కామారెడ్డి జిల్లా కేంద్రంతో పాటు ఎల్లారెడ్డి, గాంధారి, సదాశివనగరు, మాచారెడ్డి, బీబీపేట మండలాల్లో వర్షం బీభత్సం సృష్టిస్తుంది. ఎక్కడికక్కడ పంట పొలాలన్నీ పూర్తిగా నీట మునిగాయి. చెరువులు కట్టలు తెగిపోవడంతో చాలా గ్రామాలకు రాకపోకలు పూర్తిగా నిలిచిపోవడం జరిగింది. ఎల్లారెడ్డి కాన్స్టిట్యున్సీలోని తిమ్మాపూర్ వాగు చెరువు కట్ట తెగిపోవడంతో దిగువనే ఉన్నటువంటి బొగ్గు గుడిసె వద్ద 10 మంది కార్మికులు ఇప్పుడు అందులో చిక్కుకొని ఉన్నారు. బీభత్సమైన వర్షం కురుస్తుండడంతో సహాయక చర్యలకు తీవ్ర ఇబ్బంది ఎదురవుతుంది. ఈ వర్షం తగ్గినాక సహాయక చర్యలు చేపడతామని జిల్లా అధికారులు చెప్తున్నారు. మరోవైపు కళ్యాణి ప్రాజెక్టు 7 గేట్లు ఎత్తడంతో దిగువకు భారీగా వరద నీరు వస్తుంది. దీంతో జుక్కల్ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి చాలా గ్రామాలకు వరద పోటెత్తింది. రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడుతుంది. ఇటు సదాశివనగర్ మండలంలో బీబీపేట, దోమకొండ మండలంలో భారీ వర్షానికి చెరువుల కట్టలు తెగిపోవడం జరిగింది. సిరిసిల్ల కామారెడ్డి రహదారి పైన కూడా రాకపోకలు పూర్తిగా నిలిచిపోవడం జరిగింది. అటు కామారెడ్డి నుంచి ఎల్లారెడ్డి, నిజాం సాగర్, జుక్కల్కు వెళ్ళేటువంటి రహదారులు కూడా పూర్తిగా ధ్వంసం కావడం జరిగింది. భారీ వర్షానికి రోడ్లపైకి నీరు వచ్చి చేరడంతో రాకపోకలన్నీ కూడా పూర్తిగా నిలిచిపోయాయి. మరోవైపు ఇళ్లలోకి కూడా పూర్తిగా వరద నీరు వచ్చి చేరడంతో కామారెడ్డి జిల్లా కేంద్రంలో జనజీవనం అస్తవ్యస్తంగా మారింది. ఈ కుండపోత వర్షం వల్ల వాహనాల రాకపోకలు ఎక్కడికక్కడ నిలిచిపోవడం జరిగింది. అటు జాతీయ రహదారి పైన కూడా భారీగా వాహనాలు నిలిచిపోయి వరద నీరు రోడ్డుపైకి రావడంతో వాహనాలన్నీ కూడా నిలిచిపోయాయి. కుండపోత వర్షం ఉన్న నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. ఎవరు కూడా అనవసరంగా బయటకు రావద్దని చెప్తున్నారు. జిల్లా కేంద్రంలో కలెక్టరేట్ కార్యాలయంలో కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేశారు. భారీ వర్షం నేపథ్యంలో సహాయ చర్యలకు అంతరాయం ఏర్పడుతుంది. వర్షం తగ్గిన తర్వాత వాగులో చిక్కుకున్నటువంటి ఆ 10 మంది వ్యక్తులతో పాటు ఇక్కడ తిమ్మాపూరు చెరువులో చిక్కుకున్నటువంటి మరో ఇద్దరిని కూడా వెలికి తీసేందుకు ఎస్డీఆర్ఎఫ్ బృందాలను సిద్ధం చేస్తున్నారు. వర్షం తగ్గుముఖం పడితే సహాయక చర్యలు ప్రారంభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ అరవింద్తో దివాకర్, TV9 Nizamabad నుంచి.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిన్న రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా మోస్తారు వర్షాలు కురుస్తున్నాయి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా వాతావరణ శాఖ అలర్ట్ చేసిన దాన్ని బట్టి 8 జిల్లాలకు ఆరెంజ్ అలర్టు, మిగతా జిల్లాలకు ఎల్లో అలర్టు వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేసింది. ఒక వారం గ్యాప్ తర్వాత మళ్ళీ ఊపందుకున్నటువంటి వర్షాలు ప్రయాణికులను అయితే ఇబ్బంది పెడుతున్నాయని చూసుకోవాలి. ప్రస్తుతం వర్షం పడుతుంది. నగరంలో ప్రతి చోట అంటే ఇటు అవుట్స్కట్స్ నుంచి సిటీలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో వర్షాలు నమోదవుతున్నటువంటి నేపథ్యం, వర్షం పడుతున్నటువంటి నేపథ్యంలో అధికారులు అప్రమత్తంగా ఉండాలని సీఎం అధికారులకు సూచించడం జరిగింది. ప్రస్తుతం మనం పంజాగుట్ట సర్కిల్ దగ్గర ఉన్నాము. పంజాగుట్ట సర్కిల్ దగ్గర రాత్రి నుంచి కూడా సిటీ మొత్తంగా వర్షం పడుతున్నటువంటి నేపథ్యంలో కొంత వాటర్ జామ్ అవుతున్నటువంటి పరిస్థితే కనిపిస్తుంది. కానీ ట్రాఫిక్ అయితే ఎక్కడా కనిపించట్లేదు. పండగ వాతావరణం నేపథ్యంలో పూర్తిగా నగరం అంతా కూడా ఖాళీ కనిపిస్తుంది. దీంతో కొంత రోడ్డుపై అత్యవసరంగా ప్రయాణికులు రోడ్డుపైకి వచ్చే వాళ్ళు ఇబ్బంది లేకుండానే ప్రయాణిస్తున్నటువంటి నేపథ్యం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా దీనికి సంబంధించి ప్రయాణికులకు కావచ్చు, అధికారులకు కావచ్చు, సీఎం కొన్ని సూచనలు అయితే, కీలక సూచనలు అయితే చేశారు. ఒకవైపు ఇటు వినాయక చవితి కంటిన్యూ అవుతోంది. వినాయక చవితి సెలబ్రేషన్స్, అదేవిధంగా ఎక్కడికక్కడ పెద్ద షెడ్లు ఏర్పాటు చేసి వినాయక ఉత్సవాలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో కరెంటుకి సంబంధించినటువంటి పోల్స్ కావచ్చు, వైర్ల దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలనేది. అదేవిధంగా ఎక్కడికక్కడ మ్యాన్ హోల్స్ తెరిచే అవకాశం ఉంటుంది, వాటర్ ఎక్కడికక్కడ క్లీన్ అవ్వడానికి, రోడ్లు క్లియర్ అవ్వడానికి. సో చూసుకుంటూ వెళ్ళాలనేది ప్రయాణికులకు సూచిస్తూనే అధికారులను అయితే సీఎం రేవంత్ అప్రమత్తం చేశారు. ఇటు విద్యుత్ వైర్లు ఊగుతున్న ప్లేసులు కావచ్చు, అదే ట్రాన్స్ఫార్మర్ దగ్గర కావచ్చు, అక్కడ నుంచి వినాయక షెడ్ల కోసం అని కరెంటు తీసుకునేటువంటి సదుపాయం ఉన్నటువంటి ఆ ప్రాంతంలో కావచ్చు, అందరూ అప్రమత్తంగా ఉండాలి. అక్కడ ప్రతి షెడ్డు దగ్గర కావచ్చు విద్యుత్ అధికారులు అప్రమత్తంగా ఉండాలి. అదేవిధంగా రోడ్డు పైన వాటర్ నిలవకుండా జిహెచ్ఎంసీ సంబంధించినటువంటి అధికారులు కావచ్చు, హైడ్రాకి సంబంధించినటువంటి అధికారులు అందరూ కూడా, డిజాస్టర్ మేనేజ్మెంట్ సంబంధించినటువంటి అధికారులు అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే రానున్న 2 రోజుల వరకు కూడా, అంటే ఈరోజు రేపు పూర్తిగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందని వాతావరణ శాఖ అలర్ట్ చేస్తుంది. మరీ ముఖ్యంగా మరొక 2 గంటల్లో ఇటు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసినటువంటి నేపథ్యంలో హైదరాబాద్తో పాటు రంగారెడ్డి, మేడ్చల్, సిద్దిపేట, సంగారెడ్డి ఈ పరిసర ప్రాంతాల్లో దాదాపుగా 8 జిల్లాల్లో ఆరెంజ్ అలర్ట్ జారీ చేసినటువంటి నేపథ్యంలో అధికారులు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఇటు దీనికి సంబంధించినటువంటి వాతావరణ శాఖతో పాటుగా ఇటు సీఎం ప్రభుత్వ అధికారులను అప్రమత్తం చేశారు. అదేవిధంగా వైద్య ఆరోగ్య శాఖ కూడా దీనికి సంబంధించినటువంటి అప్రమత్తంగా ఉండాలని సీఎం కీలకంగా అధికారులకు సూచన చేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ వెంకట్తో ఎలేందర్ రెడ్డి, TV9 Hyderabad.
ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి భారీ వర్షానికి విజయవాడలోని లోతట్టు ప్రాంతాల్లోకి వరద నీరు వచ్చి చేరుతుంది. దీంతో ఇక్కడ ప్రజలైతే తీవ్ర అవస్థలు ఎదుర్కొంటూ ఉన్నారు. ప్రస్తుతం చిట్టినగర్లో ఉన్నటువంటి పరిస్థితిని కూడా చూడొచ్చు. రోడ్లపైకి భారీగా వరద ప్రవాహం వచ్చి చేరుతుంది. దీంతో లోతట్టు ప్రాంతాల్లో ఉండేటువంటి నివాసాల్లోకి ఈ యొక్క వరద నీరైతే లోపలికి వెళ్తూ ఉన్న నేపథ్యంలో ఆ ఇళ్లలో ఉండేటువంటి యజమానులు కొంత ఆందోళన చెందుతూ ఉన్నారు. ప్రస్తుతం మనం విజువల్స్లో చూస్తూ ఉన్నాం. రాత్రి నుంచి కురుస్తున్నటువంటి ఈ వర్షానికి రోడ్లు మొత్తం కూడా జలమయమయ్యాయి. దీంతో డ్రైనేజీలు పొంగి పొర్లుతూ ఉన్నాయి. ఎటు చూసినా కానీ డ్రైనేజీల్లో నుంచి వచ్చేటువంటి వాటర్ మొత్తం రోడ్ల మీదకి రావటం, అక్కడి నుంచి ఇళ్లల్లోకి ఈ యొక్క వరద నీరు వెళ్ళిపోవటంతో ఇక్కడ ఈ కాలనీలో ఉండేటువంటి ప్రజలందరూ కూడా ఆందోళన చెందుతూ ఉన్నారు. ప్రస్తుతం మనం విజువల్స్లో చూస్తూ ఉన్నాం. నివాసంలోకి ఈ యొక్క వరద నీరు కూడా నివాసంలోకి వెళ్ళిపోతున్న నేపథ్యంలో ఆ నివాసంలో ఉండేటువంటి యజమానులు ఆ సామాన్లన్నీ కూడా తరలించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం వాళ్ళు ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారో కూడా వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఏంటంటే అసలు ఎలా ఉంది ఇక్కడ సిచ్యువేషన్? అది
ఇక్కడ రాత్రి నుంచి వర్షాలు బాగా కురుతున్నాయండి. ఆర్టీసీలో పురుగులు పాములు అన్నీ వస్తున్నాయండి. చాలా ఇబ్బంది పడుతున్నాం. రోడ్లు లేకపోవటం వల్ల, డౌన్ అవ్వటం వల్ల అన్నీ ఇక్కడ ఈ ఏరియా మొత్తం మునిగి లోపలికి వాటర్ వస్తుందండి. విపరీతంగా సామాన్లు అవన్నీ ముందే సర్దేసుకున్నాం సార్ మేము. అయినా లోపల పాములు బల్లిలు గిల్లు అన్నీ వస్తున్నాయి సార్.
ఈ ఆర్టీసీ ఒకసారి చూసి గవర్నమెంట్ వాళ్ళు రోడ్డు వేపియాల్సిందిగా కోరుతున్నాం సార్. చాలా
అంటే మీరు ఇక్కడ ఇలాంటి సమస్య ఎప్పటి నుంచి ఎదుర్కొంటున్నారు? అసలు ఇక్కడ ఎలాంటి పరిస్థితి ఉంది? ఇంత వరద నీరు ఇళ్లలోకి రావడానికి కారణం ఏంటి?
గత సంవత్సరం నుంచి ఈ రోడ్లు వేయటం వల్ల, ఈ డౌన్ వేయటం వల్ల ఈ ఒక్క రోడ్డు వేయలేదండి. ఈ రోడ్డు వేయలేకపోవటం వల్ల మేము ఇబ్బంది పడుతున్నామండి. అన్ని రోడ్లు వేశారు, ఈ రోడ్డు ఎందుకు శాంక్షన్ చేయలేదో కానీ అందరు ఇబ్బంది పడుతున్నాము. మొత్తం సామాన్లు అన్నీ మొత్తం సర్దుకున్నాం సార్.
మీరేం చెప్తారు మేడం? అంతా ఇళ్లలో కూడా నీరు వచ్చేస్తూ ఉంది,
ఇళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి, చాలా ఇబ్బంది పడుతున్నామండి. సామాన్లన్నీ ఎంత ఎక్కడ పెట్టినా కూడా పోయినసారి వరద వచ్చింది పోయింది బాగానే ఉంది. ప్రతిసారి ఇలాగొస్తే మేము ఎలా చేయగలుగుతాం, ఏం చేసుకోవాలో కూడా అర్థం కావట్లే మాకు. మరి అసలు ఈ రోడ్డు వల్ల ఏంటో మాకైతే అర్థం కావట్లే. అది అలాగా ఏం చేసుకోవాలో తెలియక మేము అలాగ, కానీ ఎక్కడికి వెళ్ళిపోతాం మేము? ఎవరిమైనా కూడా సొంత ఇళ్ళల్లో ఉంటాము, ఉండిపోతాము, ఏం చేయగలుగుతాము? కాబట్టి ఏదైనా సరే మాకు ఏదో ఒకటి చెయ్యాలి మీరు.
మీ ఇంట్లో కూడా ఇప్పుడు ఈ నీళ్ళు వచ్చేస్తూ ఉన్నాయి, మరి సామాన్లు ఎలా సర్దుకుంటున్నారు?
ఏంది ఎత్తు మీద పెట్టేసుకున్నా లేకపోతే పైన ఇళ్ళల్లో పెట్టేస్తున్నాం, ఏం చేస్తామని చెప్పి ఒకసారి పాడు చేసుకున్నాం అయిపోయింది. రెండోసారి ఎన్నిసార్లు పాడు చేసుకుంటాము? ఇంకా అన్ని పైన పైళ్ళల్లో వాళ్ళని అడిగి వాళ్ళ ఇళ్ళలో పెట్టుకుంటున్నాం, వర్షాలు వస్తున్నాయి అంటే అది అట్లా చేసుకుంటున్నామండి. ఇంకా ఏం చేయాలో తెలియదు.
ఇది ప్రస్తుతం మనం నివాసంలోకి ఈ యొక్క వరద నీరు వచ్చేసింది. దీంతో ఆందోళన చెందుతూ ఉన్నారు. సామాన్లు మొత్తం కింద ఉన్నటువంటి సామాన్లు మొత్తం కూడా తీసుకొని పైన పెట్టుకుంటున్నటువంటి పరిస్థితులు కూడా కనపడుతున్నాయి. మరోవైపు ఈ యొక్క వర్షపు నీటితో పాటు పాములు ఇవన్నీ కూడా ఇళ్లలోకి వచ్చి చేరటంతో ఇళ్లలో ఉండేటువంటి యజమానులు, మహిళలు అందరూ కూడా కొంత భయాందోళనకు గురవుతున్నటువంటి పరిస్థితి అయితే ఇక్కడ కనపడుతుంది. కెమెరామ్యాన్ నరసింహతో శివకుమార్, విజయవాడ.
వాయువ్య బంగాళాఖాతంలో వాయుగుండం నేపథ్యంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా ఉదయం నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం పడుతుండటంతో వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. ఒక పక్క వినాయక చవితి వేడుకలు, మరోపక్క ఏ వీధి చూసినా వినాయక మండపాలు ఉండడంతో మండపాలన్నీ కూడా తడిసి ముద్దవుతున్నాయి. ప్రస్తుతం రాజమండ్రి ప్రాంతంలో ఉన్నాము, పుష్కరఘాట్ ప్రాంతంలో. ఒకసారి చూడొచ్చు, పెద్ద ఎత్తున వర్షం పడుతున్న నేపథ్యంలో కొన్ని చోట్ల అంటే రైల్వే బ్రిడ్జిల కింద కానివచ్చు, అనేక చోట్ల డ్రైన్లు పొంగు పొర్లుతున్నాయి. కంబాల చెరువు, తుమ్మలావ, దేవీ చౌక్తో పాటు పలు ప్రాంతాల్లో వర్షపు నీరంతా కూడా రోడ్ల మీద చేరడంతో వాహనదారులు ఈ రకంగా వర్షపు నీటిలో వస్తున్నటువంటి దృశ్యాలు కూడా చూడొచ్చు. అంటే మ్యాన్హోల్ కూడా పూర్తిగా నీట మునిగినటువంటి పరిస్థితి. అంటే బ్రిడ్జికి అటువైపున ఇటువైపులా రెండు వైపులా కూడా ఈ ఉదయం నుంచి వర్షం అటు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కాకినాడతో పాటు రాజమండ్రి నుంచితో పాటు కొత్తపేట, రావులపాలెము, కోనసీమలో కూడా పలు ప్రాంతాల్లో వర్షం పడుతుంటే అటు అల్లూరి జిల్లా మారేడుమిల్లికి సంబంధించి దాదాపుగా గుత్తేడు దగ్గర 40 గ్రామాలకు సంబంధించి రాకపోకలు నిలిచిపోయాయి. వాగులు పొంగి పొర్లుతుండటంతో గ్రామస్తులు ఆ వాగుల నుంచి బయటకు రాలేక దాదాపు 40 గ్రామాలకు సంబంధించినటువంటి గిరిజనులు వర్షాలకు తీవ్ర ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా ఒక పక్క వినాయక చవితి వేడుకలు ఆనందహేళ, మరో పక్క ఈ వర్షం పడుతుండటంతో మండపాల వద్ద ప్రత్యేక శ్రద్ధ తీసుకుని మండపాలలో ఉన్నటువంటి గణనాథులు తడవకుండా ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు ఆ యొక్క ఆలయాలకు సంబంధించినటువంటి మండపాలకు సంబంధించినటువంటి నిర్వాహకులు. మరోపక్క ఎక్కడికక్కడ మున్సిపాలిటీ అధికారులతో పాటు పంచాయతీ అధికారులు కూడా రోడ్ల మీద చేరినటువంటి నీరుని ఎక్కడికప్పుడు క్లీన్ చేస్తూ రాజమండ్రిలో కూడా అధికారులు అప్రమత్తం అవుతున్నారు. ప్రస్తుతం ఇది ఉన్నటువంటి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వర్షాల పరిస్థితి. కెమెరా పర్సన్ రసూల్తో కలిసి సత్య TV9 Rajahmundry నుంచి.
బంగాళాఖాతంలో అల్పపీడనం క్రమంగా బలపడుతుంది. ఒడిశా తీరానికి ఆనుకొని వాయువ్య బంగాళాఖాతంలో ఈ అల్పపీడనం కేంద్రీకృతమైంది. ఇది రాగల 48 గంటల్లో మరింత బలపడి పశ్చిమ వాయువ్య దిశగా కదిలే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. రాగల 3 రోజుల పాటు కోస్తా జిల్లాల్లో చాలా చోట్ల విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉంది. ప్రస్తుతం సీ కూడా రఫ్గా మారింది. ఎందుకంటే బంగాళాఖాతంలో అల్పపీడనం ఉంది. దీంతో పాటు తీరం వెంబడి బలమైన ఈదురుగాలు వీస్తున్నాయి. దీంతో ఒక్కసారిగా సముద్రం అల్లకల్లోలంగా మారింది. దీంతో వారం రోజుల పాటు సముద్రంలో మత్స్యకారులు వేటకు వెళ్ళొద్దని ఐఎండీ సూచించింది. దీంతోపాటు ఈరోజు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, అల్లూరి జిల్లా, కాకినాడ జిల్లాల్లో ఆరెంజ్ అలర్ట్ అనేది కొనసాగుతుంది. ఆయా జిల్లాల్లో చాలా చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. గడిచిన 24 గంటల్లో శ్రీకాకుళం జిల్లా కళింగపట్నంలో 10 సెంటీమీటర్ల అత్యధిక వర్షపాతం నమోదైంది. దీంతోపాటు విజయనగరం జిల్లా పూసపాటి రేగలో 7 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. దీంతోపాటు దక్షిణ కోస్తా జిల్లాల్లో కూడా ఓ మోస్తరు నుంచి విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. ప్రధానంగా పార్వతీపురం మన్యం, ఏలూరు, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కోనసీమ జిల్లాలోనూ ఈరోజు భారీ వర్షాలు కురుస్తాయి. రేపు అల్లూరి, ఏలూరు జిల్లాల్లో 2 రోజుల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ప్రధానంగా ఉత్తర కోస్తా తీరం వెంబడి ఏవైతే ప్రధాన పోర్టులు ఉన్నాయో విశాఖపట్నం, గంగవరం, కళింగపట్నం, కాకినాడ ఓడరేవుల్లో 3వ నంబర్ ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. మరో 3 రోజుల పాటు ఇదే పరిస్థితి కొనసాగే అవకాశం ఉంది. ప్రధానంగా ఉత్తర కోస్తాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయి. సముద్రం అల్లకల్లోలంగా ఉంటుంది. మత్స్యకారులు వేటకెళ్లొద్దని సూచిస్తున్నారు. మరోవైపు లోతట్టు ప్రాంతాలు ఎవరైతే ఉన్నారో ప్రజలు వారంతా కూడా అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. కెమెరా పర్సన్ భాస్కర్తో కాజా, TV9 Visakhapatnam.